జిల్లా ప్రజలను, యువతను చైతన్యపరిచి మాదకద్రవ్యాల వాడుకను నిర్మూలనే లక్ష్యంగా డి అడిక్షన్ క్యాంపానింగ్ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా ఫ్రీడమ్ వాక్ కార్యక్రమాన్ని జిల్లా పరిపాలన విభాగం, జిల్లా పోలీస్ శాఖ మరియు సహారా హాస్పిటల్స్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి సహారా హాస్పిటల్ వరకు 3K freedom వాక్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్, DSP Sattaiah Goud, Sahara hospitals managing director Shankar మఠం మరియు లింగాగౌడ్, కూనవేణు, విద్యార్థులు, యువకులు, సహారా హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Sattaiah Goud garu to speak a few words.
పట్టణంలో సంగారెడ్డి జిల్లాకు ఒక సందేశం ఇవ్వాలనే సంకల్పం.
శ్రీకాంత్, అరే శ్రీకాంత్, ఏమైందిరా అలా ఉన్నావు?
అరే నీకు తెలుసు కదరా, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఫస్ట్ ర్యాంక్ వస్తుందో రాదో అని ఆలోచిస్తున్నా.
రిజల్ట్ ఈరోజే, నీకు తెలుసా?
తెలీదురా. సాధించా.
కంగ్రాట్స్ రా, దానికి సాధించ.
Thanks రా. అరే తమ్ముడు, నాకు ఉస్మానియా యూనివర్సిటీలో జాబ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య, నీలాగా మేము కూడా చదువుకొని యూనివర్సిటీలో ఇన్స్పిరేషన్.
Thanks రా.
పదండ్రా, అందరు కంగ్రాట్స్ చెప్దాం.
అరే బిర్యానీ ఆర్డర్ చేస్తా. సార్, మంచి బిర్యానీ ఆర్డర్.
ఒక్కసారి తాగురా.
And take your photos near the selfie booth.
One Life Baby Narcotic Inspector.
ఏదైనా రిపీటెడ్గా మనం చేస్తున్నాం అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే దాంట్లో పెద్ద యూజ్ ఏమి ఉండదు. అది చేసినా చేయకున్నా కూడా it doesn't have any effect. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అతను మొబైల్ స్క్రోలింగ్ చేస్తున్నాడు, ఏమైనా యూజ్ ఉంటుందా మొబైల్ స్క్రోలింగ్ చేయడం వల్ల? ఏముండదు. వాట్సాప్ ఉంటుంది, స్నాప్చాట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, పనికిరాని చెత్త అంతా ఉంటుంది. దీనిలో పడి అదొక వ్యసనంలాగా మారి మనం చదువుకున్న టైంలో చదువుకోకపోవడము, హోంవర్క్ చేసే టైంలో హోంవర్క్ చేసుకోకపోవడం, ఏదైనా యాక్టివిటీస్లో చేసేటప్పుడు యాక్టివిటీస్ చేయడం, అంటే బాడీ ప్రజెన్స్ మైండ్ ఆబ్సెన్స్ అంటే ఇదే. సో ఇక్కడ స్టార్ట్ అయింది ఏమైందంటే స్లోగా ఇట్లాంటి అడిక్షనే రేపు మీరు కాలేజీలో జాయిన్ తర్వాత, ఇంతకుముందు ఒక స్కిట్లో చూపించారు మీకు. సో స్టార్టింగ్లో ర్యాంక్ వచ్చింది మంచిగా, దాని తర్వాత ఏమైంది, దావత్ చేసుకుందా జిల్లా పోయినాక ఏమైంది, అందులో కూడా కోతిగాడు ఇది కాదు బీర్ తాగాలన్నాడు, పక్కన కూడా ఉండి బీర్ కాదురా మనం సిగరెట్ తాగాలంటారు. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, ఒక గ్యాంగ్ వేసుకుని నువ్వు మధ్యలో ఒకడు ఉండి కలవడము, ఈ బీర్ పట్టుకోవడము, ఈ సిగరెట్ పట్టుకోవడము, ఇది బాగానే ఉంటుంది ఈ గ్యాంగ్ మెయింటైన్ చేయడం. But is it heroism? Gang అంటే ఇప్పుడు మేము వచ్చామా, ఒక ఎస్ఐ వచ్చిన అనుకోండి, 10 మంది కానిస్టేబుల్ తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. ఒక సిఐ వచ్చిన అనుకోండి, ఒక నలుగురు ఐదు ఎస్ఐలు తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. నేను వచ్చిన ఒక 10-15 మంది పోలీసులు వచ్చారు, ఇది గ్యాంగ్ తీసుకొని రావడం అంటే. ఏదో తాగుబోతున్న వాళ్ళు వీళ్ళు పట్టుకుని గ్యాంగ్ మెయింటైన్ చేయడం అది మీకు పర్పస్ కాదు, సొసైటీకి పర్పస్ కాదు. So please try to understand. And ఈ టైంలో అంటే ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చేయాలి. అంటే మీరు ఈ టైంలో చదువుకోవాలి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చేయాలి, అలాగే కెరీర్లో ఏం చేయాలి, నెక్స్ట్ ఇంటర్ తర్వాత ఏం చేయాలి, డిగ్రీ తర్వాత ఏం చేయాలి, ఏ జాబ్ కొట్టాలి, ఎట్లా చదవాలి, వీటి గురించి ఆలోచించండి, వీటి గురించి తిరగండి. అంతేగాని హీరోయిజం అంటే హీరోలాగా హెయిర్ స్టైల్ చేసి, హీరోలాగా హాఫ్ సగం సగం చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుని, ఆ ఊడిపోతే ఊడిపోయిన షూస్ వేసుకుని, అది హీరోయిజం కాదు. హీరోయిజం అంటే లైఫ్. సో వాళ్ళ జాబ్ వెరిఫికేషన్స్ మాకు వస్తాయి. సో చాలా వరకు జాబ్ వెరిఫికేషన్స్ లో మేము విజిట్ చేసే టైంలో వాళ్ళ దగ్గర చిన్న చిన్న కేసులు ఉంటాయి, నైట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు పోలీసులు. సో ఇట్లా ఇంతకుముందు స్కిట్లో చెప్పినట్టు 10 మంది కలిసి తాగుతూ ఉంటారు.
ఆ 10 మందిలో తాగేది ఇద్దరు ముగ్గురు ఉంటారు, bad fellows. Remaining 7% out of compulsion, out of friendship వాళ్ళు అక్కడ పోయి నిలబడతారు. వాడు తాగడు పాపం, మంచోళ్ళు వాళ్ళు మిగతా ఏడుగురు. కానీ పోలీసులు పోయినప్పుడు వాళ్ళు దొరుకుతారు, పట్టుకొచ్చి ఒక కేసు వేస్తారు. వేస్తారా లేదా? సో నేను తాగలేదు సార్ అంటే నడవదు. నువ్వు ఎప్పుడైతే చెడ్డవాడితో సాహసం చేసావో సొసైటీ అలాగే ఆలోచిస్తుంది, పోలీసులు అలాగే ఆలోచిస్తారు. సో మిగతా ఏడుగురు మీద కూడా కేసు లేదు. ఒక ఫైన్ ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికీ. 10th క్లాస్లో బాగా చదువుకుంటే ఇంటర్లో మంచి కాలేజ్ వచ్చు, ఇంటర్లో ఇంకో 2 గంటలు ఎక్కువ చదివితే డిగ్రీలో మంచి కాలేజ్ వచ్చు, లేకుంటే ఇంటర్లో కొంచెం చదివితే ఎంసెట్ మంచి ర్యాంక్ పోవచ్చు. ఇట్లాంటివన్నీ ఫ్యూచర్లో బాధపడదు. అంటే మీరు ప్రజెంట్ చేసే పనిలో 100% ఎఫర్ట్ పెట్టాలి. మనం పెట్టడానికే ఉన్నాం. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనకి ఈరోజు మనం పడుకోవడానికే పైన ఒక రూఫ్ ఉంది, తినడానికి 3 పూటల తిండి దొరుకుతుంది, నడవడానికి కాళ్ళు చేతులు ఉన్నాయి అని అంటే we are so blessed. ప్రపంచంలో చాలా మంది కంటే మనం చాలా మంచిగా ఉన్నాం. ఆఫ్రికన్ కంట్రీస్, మిగతా దేశాలు, ఈ యుద్ధం జరిగే దేశాలు, బంగ్లాదేశ్లో ఈ మధ్య చూస్తున్నాము, అలాగే సిరియా అట్లాంటి కంట్రీస్లో చూస్తున్నాము, ఇజ్రాయెల్లో చూస్తున్నాము. మనం ఎంతో పీస్ఫుల్గా ఉన్నాం, మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం, మనం ఎంత అదృష్టవంతులం అనేది మనకు తెలియదు. సో దేవుడు ఇచ్చిన ఇవన్నింటినీ, మన తల్లిదండ్రులు ఇచ్చిన ఇవన్నింటినీ సాధ్యమైనంత వరకు 100% యూజ్ చేసుకుని మీరు సొసైటీకి హెల్ప్ చేయకుండా పర్లేదు, అట్లీస్ట్ మీరు రేపు సొసైటీకి బర్డెన్ కావద్దు. మీరు సొసైటీకి బర్డెన్, మీరు సొసైటీకి హెల్ప్ చేయకుండా పర్లేదు, మీరు సొసైటీకి బర్డెన్ కావద్దు. So please take care of all these things. మీరు అందరూ కూడా కష్టపడి బాగా చదివి మీ లైఫ్ని మీరు మంచిగా ఇంప్రూవ్ చేసుకుని మీ లైఫ్ని బాగా ఒక మంచి ఇల్లు కట్టుకుంటా, మంచి జాబ్ తెచ్చుకుంటా, మంచి కార్ కొనుక్కుంటా అని మీరు బాగుపడితే ఆటోమేటిక్గా దేశం బాగుపడుతుంది. గొప్ప వాళ్ళన్న దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. అంటే దేశం బాగుపడాలంటే మనుషులు బాగుపడాలి. అంటే ఇండివిజువల్గా నేను ఒక్కరు బాగుపడ్డా కూడా దేశం బాగుపడ్డట్టే. నేనేదో బయటకు వచ్చి సంఘ సేవ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఒక 200 to 300 members అంతా కూడా మీరందరూ మంచి జాబ్స్ తెచ్చుకొని, మంచి ఇల్లు కట్టుకొని, మంచి కార్లు కొనుక్కొని, మంచిగా మీ తల్లిదండ్రులను చూసుకుంటే సగం ఒక ఊరు సెటిల్ అయిపోతుంది, అవునా కదండి? Take all these things awareness. లైఫ్లో మంచి గోల్ పెట్టుకోండి, ఎలాంటి వ్యసనాలకు పోకండి. ఏదైతే మనకి ఇమీడియట్గా ఈ ప్లెజర్, ఈ సంతృప్తి ఇస్తుందో, లైక్ సిగరెట్స్ కానివ్వండి, ఈ ఆల్కహాల్ కానివ్వండి, ఈ చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా మనకు మంచిగా అనిపిస్తాయి. బట్ లాంగ్ టర్మ్లో చాలా ఇబ్బందిగా ఉంటాయి. మీకు మీ లైఫ్ని స్పాయిల్ చేయడానికి, మీరు అనుకున్న గోల్స్ రీచ్ కాకుండా ఉండడానికి ఇవన్నీ కూడా పనిచేస్తాయి. సో వీటన్నిటికీ అగేనెస్ట్గా.
మనం చదవాల్సిన టైంలో చదవండి, అల్లరి చేయాల్సిన టైంలో అల్లరి చేయండి. But the goal should be very clear. We should improve ourself and we should achieve our goals and we should live a happy life, and if possible we should contribute to the society by any means. Okay, thank you so much.
వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రత్యేకంగా ఒకటి ఇంక్లూజివ్ అని ఒక వర్డ్ పెట్టినాం, సారా ఇంక్లూజివ్ హాస్పిటల్ అని. ఇంక్లూజివ్ అంటే ఏవైతే ట్రీట్మెంట్స్ అందుబాటులో లేకుండా దూరంగా ఉన్నాయో వాటిని లోపల కలుపుకోవాలా హెల్త్ కేర్ సిస్టంలో అనే ఉద్దేశంతో మేము సారా ఇంక్లూజివ్ హాస్పిటల్ అని పెట్టడం జరిగింది. సో నార్మల్గా డిఅడిక్షన్ సంబంధించి, అట్లాగే చిన్నపిల్లలకు సంబంధించి కొన్ని కొన్ని చికిత్సలు అందుబాటులో ఉండని పరిస్థితి ఉంది. అందుకని సారా ఇంక్లూజివ్ హాస్పిటల్లో డిఅడిక్షన్కి సంబంధించి ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఎందుకు డిఅడిక్షన్ జరగాలి అంటే, ఒక వ్యక్తి అడిక్షన్కు లోనైతే అతను ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కుంగిపోతాడు. అతను కుంగిపోతే వాళ్ళ కుటుంబం బాగా చెడిపోతుంది. కుటుంబం పాడైతే సమాజం పాడైతుంది. సమాజం పాడైతే మొత్తం దేశమే పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క అడిక్షన్ వల్ల సమస్త దేశం యొక్క అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంటుంది. సో ఈ సమస్య అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది. గతంలో 4-5% ఉన్నటువంటి అడిక్షన్ ఇప్పుడు 14-15% చేరుకున్నది. రకరకాల అడిక్షన్స్, రకరకాల వ్యసనాలకు లోనై చాలామంది తమ ఆర్థిక, మానసిక శాంతిని కోల్పోయి అభివృద్ధిలో భాగస్వాములు కాకుండా తమ వ్యక్తిగత వినాశనానికి వారే కారణమవుతున్నారు. కాబట్టి ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో మేము భాగస్వామ్యం కావాలన్న ఉద్దేశంతో మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది ఒకటే కాకుండా జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు చేయమని చెప్పి మాకు ఆదేశించినారు. 50 గ్రామాల్లో 5 రెవెన్యూ డివిజన్లలో 75 కార్యక్రమాలు మేము 3 నెలల్లో చేయబోతున్నాము. సో ఈ కార్యక్రమం పోలీసు వారి శాఖ వారి సహకారంతో మేము చేయబోతున్నాము. Once again thank you very much SP sir for instructing us, guiding us to do this program. Thank you very much.
Rupesh గారు జిల్లాకు వచ్చినాక ఈ జిల్లా యొక్క ముఖ చిత్రం మారిపోయింది. నేను ఫస్ట్ టైం వారిని ముఖాముఖి చూడటం కాకుంటే వారు వచ్చినప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు మేము వాళ్ళ కుటుంబాలన్నీ గుల్లా అవుతున్నాయి. మీ పేరెంట్స్ మీ పైన ఎంతో నమ్మకంతో ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలు కానివ్వండి, ప్రభుత్వ విద్యా సంస్థలు కానివ్వండి, మీ ఖర్చులన్నీ వాళ్ళు నానా రకాల కష్టాలు పడి మిమ్మల్ని విద్యను అభ్యసించేసి మిమ్మల్ని బాగా చదివించి మీరు గొప్ప వాళ్ళు కావాలనే లక్ష్యంతో మిమ్మల్ని పంపిస్తున్నారు. మీరు తెలియక, తెలుసు, లేకుంటే చెడు సహవాసంతో చాలామంది పిల్లలు ఈ వ్యసనంలో పడిపోతున్నారు. దానివల్ల చాలా కుటుంబాల యొక్క ఆర్థిక స్థితి గల్లంతవుతుంది. The same time విద్యార్థుల యొక్క లక్ష్యాన్ని మనం మర్చిపోతున్నాం. దయచేసి మీ అందరికీ సభా వేదిక ద్వారా ఇవాళ ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మన జిల్లా ప్రభుత్వం కానివ్వండి, ఏర్పాటు చేసిన యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీ అందరికి ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ వ్యసనానికి దూరంగా ఉండండి.
మనం ఏం చేస్తున్నాం? కానీ ప్రెషర్ కొద్దిగా చిన్న వయసు 14 సంవత్సరాలు రాగానే సిగరెట్ అనేటువంటి ప్రెషర్, దాంతో పాటు రింగులతో ప్రెషర్, దాని తర్వాత ఒక బీర్ ప్రెషర్, దాని తర్వాత ఇంకా కోకైన్, దాని తర్వాత గంజాయి అనేటువంటిది ప్రెషర్. చచ్చిపోతే ప్రెషరే, బతికితే ప్రెషరే, లవ్ చేస్తే ప్రెషరే, లవర్ వదిలేస్తే ప్రెషరే, మార్కులు వస్తే ప్రెషరే, మార్కులు రాకుండా ప్రెషరే. ఆ ప్రెషర్ కాదు, ఆ ప్రెషర్ విరుగుడే డీ అడిక్షన్ అంటే. ఈ రోజు నాకు తెలిసిన మటుకు శరీర మాధ్యం ధర్మ సాధనం. ఏదైనా సరే మన ఆరోగ్యాన్ని మించిన ప్రపంచంలో లేదు కనుక భారతదేశం యొక్క సంపద నేను చెప్తున్నా. భారతదేశం యొక్క సంపద అంటే మన ఆరోగ్యమే. సంగారెడ్డి జిల్లాలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి యువతి యువకులు అందరి ఆరోగ్యం కోసమే ఈ యొక్క కార్యక్రమం. దానికి నాంది మీరు కావాలనేటువంటి కార్యక్రమం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. మన పక్కకు ఉన్నటువంటి కొన్ని దేశాలు మన భారతదేశంలో ఉన్నటువంటి యువతరం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి యువతరం మన భారతదేశంలోని వాళ్ళని నిర్వీర్యం చేయాలి, వాళ్ళని దెబ్బకొట్టాలనేటువంటి దాని మీద కుట్ర చేసి గంజాయి లాంటిది అవి ఇవి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మనం గుండె మీద చేసుకుని ఆలోచన చేసుకోవాలి. భారతదేశం నా కన్న తల్లిదండ్రులు, నా వంశం, నేను ఈ రోజు నుంచి డ్రగ్స్ కాదు, సిగరెట్ కాదు, ఏది కూడా ముట్టనేటువంటి దాని మీద సూర్యుడి సాక్ష్యం మీరందరూ కూడా శపథం చేయాలని చెప్పేటువంటి కార్యక్రమం రాజువర్గాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం పెట్టడం వల్ల చాలా మంది ఆలోచన చేస్తుంది ఏంటంటే, మేము ఇప్పటివరకు సంతోషంగా ఉన్నాము, మీ సంతోషం మనలేదు, సేవ చేయండి, భారత మాత ఎదురు చూస్తున్నది, చాలా కొత్త కొత్త టాలెంట్ ఉన్నటువంటి దాని మీద ఆలోచన చేసుకోండి. చిన్న సమస్య రాగానే ఇక మన ప్రాణమే తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ రోజు నుంచి సమస్యలు అనేటువంటిది ఎవరికి వస్తాయంటే అదృష్టవంతులకు వస్తాయి, ధైర్యవంతులకు వస్తాయి, పోరాటం చేసే వాళ్ళకి వస్తాయి. ఆ పోరాటం చేసేటువంటి యువతరమే మన సంగారెడ్డి యువత కావాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. మీరు తలుచుకుంటే.